7కి వచ్చేసారు సార్.
మళ్ళీ నైట్ కంటిన్యూ చేస్తా ఉంటాను.
ఏం 12 దాకా షిఫ్ట్ సార్.
ఇంటికి వాటి 2, 3 అయితే ఎంతసేపు బాత్రూమ్ పోవాలని వస్తే చిరాకు చిరాకు.
12 దాకా, 12 దాకా సార్. ఏందంట సార్? ఏమని చెప్పాడా?
బ్యాంక్కి వెళ్ళాలి, లేట్గా వస్తానన్నాడు. మరి నీ డ్యూటీ ఎవరు చేస్తారని చెప్పా. అతను ఉండమంటాడు. అతను జాబ్ వదులుకొని ఉండలేడు కదా.
అతను అతను ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు సార్?
పర్మనెంట్ అతను, టయానికి అతను వెళ్ళాలి కదా.
ఒక ట్యాంకింగ్ 11:30కు 12కి పోయి.
డ్యూటీకి వచ్చినా సరిగ్గా సరిగ్గా చేయట్లే వాడు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, వచ్చాము మనం కృష్ణమ్మ జలవిహార్. ఏం లైట్లు ఈరోజు ఇంకా వేసి పెట్టే ఉన్నారు?
ఆటోమేటిక్గా 6 గంటలకు ఆగిపోద్ది సార్.
6 గంటలకి ఎవరు రాలే ఈరోజు ఇంకా? ఎవరో వచ్చారు కొంతమంది.
ఉన్నారు. చింతమలే ఉంటుంది సార్ టికెట్.
ఇంకా బీఫామ్ ఇవ్వలేదని చెప్తున్నారు మరి. చాలా జాగ్రత్తగా అడుగులేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చాలా జాగ్రత్తగా అడుగులేస్తున్నారు.
లేదు, ఫస్ట్లో ఉంది.
లేవు సార్.
ఆ? అక్కడి నుంచి లేవు. పవన్ కళ్యాణ్ మాత్రం మరి దారుణంగా బిహేవ్ చేస్తున్నాడు ఎన్నికల్లో. మరి ఎందుకో అంత వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నాడు. ఏం చూసుకున్నామో తెలియదు కానీ రాజకీయాల్లో అది కరెక్ట్ కాదు.
అసలు చెక్ పోస్ట్లో కూడా కట్టుదిట్టంగా పెట్టాను సార్.
ఇప్పుడు పెట్టకపోతే ఇంకెప్పుడు? ఈరోజు 21 కదా,
22 ఈరోజు.
22, 20 రోజులు, 13/8. జనాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు రాజకీయాల్లో. అది కరెక్ట్. నువ్వేం చేసావు లేకపోతే నువ్వేం చేయబోతున్నావు చెప్పుకోవాలి.
రైతు రుణమాఫీ చేసేటట్టు అన్నాడు సార్. మేనిఫెస్టో ఈరోజు.
దీంట్లో లేదు.
ఆ?
వైసీపీలో అయితే రుణమాఫీ అయితే లేదు.
ఆ,
కాకపోతే ఇప్పుడు 12.5 వేస్తున్నారు కదా, 13.5 దాన్ని పెంచుతారు.
ఆ, 13.5. ఆ, ఆ.
రుణమాఫీ చేయను అని చెప్పాడుగా.
అంటే చాలా డబ్బు ఆడే పోయేటట్టుంది సార్.
రుణమాఫీ అంటే ఇంకా తిరిగి వచ్చేవి కాదు కదా.
ఆ,
చాలామంది కావాలనే లోన్లు తీసుకుని గతంలో చూసాం.
అవునవును.
నిజమైన రైతులకి అది మంచిదేం కాదు. ఎక్కువ మంది మోతుబరి రైతులు ఉంటారు.
ఆ,
మోతుబరి అంటే బలమైన రైతులు, వాళ్ళు రైతులు కాదు.
ఉమ్,
పొలాలను వేరే వాళ్ళకి కౌలుకిచ్చి వాళ్ళు ఇతర వ్యాపారాలు చేసుకుంటారు.
ఆ.
అలాంటి వాళ్ళకి మేలు జరుగుద్ది తప్ప గ్రౌండ్ లెవెల్లో చిన్న రైతులకు జరగాలి.
దానికి నేను కూడా మన బోండా ఉమాను కలిసినట్టుంది. మన శనిగిరి ఏఎంసీ.
కొత్తగా ఏమి ఉండవు ఎక్స్పెక్టేషన్, భారీ ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవు. ఆల్రెడీ వాళ్ళ మేనిఫెస్టోలో ఉండే ఇప్పుడు ఈ మంచి ప్రచారంలో చేస్తున్నారని ఏదన్నా 1, 2 మార్పులు ఉంటాయి. ఇప్పుడు కూటమేమో 6 గ్యారెంటీలు అన్నీ ముందే ప్రచారం ఉంది.
లారీ గ్యారెంటీలు ఏమి ఇచ్చాం సార్?
రైతు రుణమాఫీ ఉంది,
ఎవరికి?
6 గ్యారెంటీలు.
ఆహా,
తర్వాత మహిళలకు బస్సు ఫ్రీ ఒకటి.
బస్సు ఫ్రీ. ఆ,
తర్వాత ప్రతి మహిళలకి 1500
1500 నెల. ఎంతమంది ఉంటే అంతమంది.
ఒకటి. ఇంకోటి ఉన్నాయి,
3 సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి.
3 సిలిండర్లు ఫ్రీ. మీకు ఇంప్లిమెంట్ చేసే విధంగా ఉండాలి. ఇంప్లిమెంట్ చేసే విధంగా వరకు నామకా టైంపాస్ ఈ ఎలక్షన్ వరకు చేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది. వాలంటీర్లని 10,000 జీతం ఇస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
10,000 చేస్తాను. మళ్ళీ వాళ్ళు చెప్పిన వాళ్ళకేనంట.
కానీ ఎంజాయ్. అది ఒకటి చెప్పేదే ఉంది. ఏ ఏ ప్రభుత్వమైనా ఆ టైంకి సెలక్షన్లో జరిగేది అది. నాయకుడికి ఎప్పుడు సహనం ఉండాలి. అది లేకుండా చేస్తే కష్టం.
బోండా ఉమా కూడా లేడు అంట కదా.
ఎక్కడే పోతాడు.
మొన్న
ఇక ఇవన్నీ ప్రచారాలే అంతే.
కోరుతారు.
ఏటుని కూడా చూపించట్లేదు ఇంకా, దుర్గారావుని కూడా చూపించట్లే ఇంకా. ఏం చేస్తారో మరి.
దుర్గారావు అని.
ఏటు దుర్గారావు కింద దుర్గారావుని పెట్టాను.
ఆహా, పోలీసు వాళ్ళు వదిలేసారంట సార్.
అదే చెప్పేది.
అది సతీష్ని మాత్రం అరెస్ట్ చేసినారు.
వదిలేలా అక్కడ ట్విస్ట్ ఏంటంటే దుర్గారావుని చూపించాలా లేకపోతే బోండా ఉమాని చూపించాలా,
ఆహా.
ఇది వాళ్ళ ఆలోచన. ఇది సింపుల్గా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరు హార్ట్ఫుల్గా ఖండించుంటే సింపుల్గా ఆ రోజుతో అయిపోయేది అది. దాన్ని కూడా పొలిటికలైజ్ చేశారు. ఎలక్షన్ కదా, డెఫినెట్గా పొలిటికలైజ్ చేస్తారు.
గతంలో ఎలక్షన్స్ జరిగేటప్పుడు పూర్తిగా ఆరోపణలు, పాలసీల మీద ఆరోపణలు ఉండేవి. ఒకరు వాళ్ళు చేసిన కార్యక్రమాలు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ వీటి గురించి.
ఉమ్,
ఇప్పుడు అట్లా కాదు, డైరెక్ట్గా వ్యక్తిగత దిగుతున్నారు.
ఉమ్.
ఇక్కడ ఏపీ అంతే, తెలంగాణ కూడా అంతే.
తెలంగాణలో కూడా బాగా అలా వాళ్ళు ముగ్గురే మాట్లాడుతున్నారు.
హుహు.
ఆ కేసీఆర్, హరీష్ రావు, ఆ కేటీఆర్. తెలంగాణలో ఎవరు మాట్లాడలేకపో.
మాట్లాడలేకపోవడం కాదు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి.
ఉమ్,
ఒకటి మాట్లాడబోయి ఇంకొకటి మాట్లాడతారు. ఈ టైంలో లూజ్ టంగ్ చేస్తే నష్టపోతారు కదా.
ఆ.
ఎండిపోతున్నాయి నీళ్లు తాలకేమో.
ఉమ్. నీళ్ళు అసలు ఇదే ఎండిపోతుంది సార్.
ఆ?
మొన్న అటు బ్యారేజ్ పోయినాం కదా, అది భవానీ ఐలాండ్ ఉంది కదా, అటు సైడ్ అంతా ఎండిపోయింది, బయట పడుతుంది వాటర్.
ఆ. ఉమ్. ఈ సంవత్సరం కూడా వర్షాలు తక్కువే ఉంటాయి.
ఆహా, వర్షాలు ఎక్కువ నేను చూస్తాను సార్.
ఉమ్. ఏ-
మున్సిపాలిటీ కూడా వదలట్లేదు అంటే సాయంత్రం కూడా ఒక గంట వదులుతుండు, ఇంకా ఆపేస్తుండు. ఎవరు సాయంత్రం వదిలేవాడు, మళ్ళీ నైట్ 12 నుంచి మళ్ళీ ఉదయం దాకా ఉంచేవాడు అట్లా.
జూన్, జూలై నుంచి వర్షాలు స్టార్ట్ అయితే కరెక్ట్ టైంకి ఆగస్టు, సెప్టెంబర్ అవి కరెక్ట్ సీజన్.
ఆ! ఏదో వర్షాలు ఎక్కువ ఉన్నాయని చెబుతున్నారు. వాటర్ కూడా టయానికి పడుతుంటే నీట్‌గా ఉంటుంది. మందులు పల్లెటూర్లలో కూడా అంతలా చెట్లు, అంతలా కూలర్లు ఉన్నా కూడా అసలు
కూలర్లు ఉన్న 45 దాటుతుంటే ఇంకా కూలర్లు.
నేను వాక్ చేస్తున్నా లేదు.
6:30కే సెట్టింగ్ స్టార్ట్ అయింది చూడు చెమటలు.
హ్మ్. హ్మ్.
ఎంత టైం ఎంత? 5:30, 5, 5 అంటే ఇంకా 6 కూడా కాలే.
హుహు.
యాక్చువల్గా ఈ టైం చల్లటి గాలి వస్తుంది.
అసలు గాలి బిగించేసింది సార్. తెల్లారి 3:30 దాకా బ్రహ్మాండంగా చల్లంగా నిద్ర పట్టింది.
ఏంటి ఎటు అయినా మా పిల్లలు వచ్చారు అనుకో, ఏంటి ఆదరిస్తారు. మా పిల్లలు వెళ్తానన్నా కూడా నేను వద్దని
ఫస్ట్ స్నానం చేసి 5 నిమిషాలు రేకుల షెడ్‌లో ఉన్నా.
ఉమ్.
అబ్బో! ఉక్కబోతుంది. నా బయటకు వచ్చి ఇంక పడుకుంటే చాలు 12:15 దాకా గంట సెల్లు చూస్తూనే ఉన్నా.
మొన్న సార్ ఒక్క పూటే ఉండి వచ్చినట్టుంది సార్.
ఎక్కడ?
ఊరికి ముప్పల.
ఎప్పుడైనా అంతే, ఒకరోజు. అక్కడ అసలు ఉండలేరు. అసలు నిప్పులు కొలిమినట్టు ఉంటుంది ఆ ఊర్లో. భయంకరమైన ఎండలు ఉంటాయి అన్నమాట. ఇది ఎర్రరేగడి నేల. కంటిన్యూగా వడగాలు వేస్తుంటాయి ఆ దుమ్ముతోటి.
అవును.
4-5 సార్లు వెళ్ళాం. వెళ్ళినాక అటు పోయి కనిపించేసిపోయి కనిగిరి వెళ్తాం, ఆడ ఉండలేం.